ఎలాంటి షరతులు లేకుండా రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ మహబూబాబాద్ జిల్లా నర్సింహులపేట మండల కేంద్రంలోని రైతు వేదిక వద్ద రైతులు ధర్నా చేశారు. రుణమాఫీ ఎందుకు కాలేదంటూ రైతులు ఏఈఓతో వాగ్వాదానికి దిగారు. ఈ సందర్భంగా సిపిఎం, కేవీపీఎస్ నాయకులు మోహన్, యాకూబ్ మాట్లాడుతూ పంట రుణమాఫీపై కాంగ్రెస్ సర్కార్ ఆంక్షలు పెట్టి రైతులను ఇబ్బందులకు గురిచేస్తుందన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రూపాయల రుణాలు మాఫీ చేయాలన్నారు.
మాఫీ చేయాలి అందరూ. ఈ వీళ్ళకి అడిగితే ఆధార్ కార్డు ప్రకారంగా నేను అడుగుతా అంటే నూట తొంభై ఆరు రూపాయలు కట్టుకొని వీళ్ళు చెప్పారు. బ్యాంకు పోయి ఆడ పాస్బుక్ తీసుకొని పోతే ఆ పాస్బుక్ ఇక్కడ రాసిర్రు చూడు, ఇగో పదిహేను వే రెండు లక్షల పదిహేను వేల రూపాయలు నీకున్నాయి బాకీ, నువ్వు పదిహేను వేలు కట్టుకుంటావా రెండు లక్షలు కట్టుకుంటావా అని అడుగుతాడు ఆయన. ఆ మించి మరి వీళ్ళేమో వీళ్ళేమో నూట తొంభై ఆరు రూపాయలు కట్టుకొని ఈయన ఎట్లా చెప్పిండు నాకు ఆధార్ కార్డు ప్రకారంగా?
సమస్య పరిష్కరిస్తే సార్, ఇక్కడ సమస్య పరిష్కరిస్తే ఒక రైతు కూడా ఎంతమంది ఉన్నారు ఇక్కడ. సమస్య పరిష్కారం కాకనే కదా ఇక్కడ ఉన్నది.
రేవంత్ రెడ్డి సార్ నమస్తే. రెండు రెండు వేల పింఛనికి నాలుగు వేలు ఇస్తానన్నావు. ఆడోళ్ళకు ఒంటరి మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తానన్నావు. ఇప్పుడు బస్సు బస్సు ఎక్కేది ఉద్యోగస్తుల భార్యలే బస్సు ఎక్కేది. ఈ లేబర్ వాళ్ళు భార్య బస్సు ఎక్కుతాంలే, నాటే పోతాంది, పత్తి కలువ పోతాంది, కూలీ చేసుకొని పోతాంది. నువ్వు బస్సు పిరిగిచ్చింది ఉన్న ఉన్న మహారాజ్ భార్యలకే. నువ్వు ఇచ్చిన మాట ఏది దక్కియలేదు. రుణమాఫీ లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, రుణమాఫీ లేదు, ఏం లేదు. మా బతుకు బస్ స్టాండ్ చేసినావు. కేసీఆర్ ఉన్నప్పుడు గుట్టలు గుట్టలు పట్టుకొని, రాళ్ళు పట్టుకొని, నీళ్లు ఊరు ఊరికి రోడ్డు పట్టుకొని నీళ్లు తీసిండు. వాళ్ళను ఒక పావుల పైసల పని చేస్తాం లేదు నువ్వు. రుణమాఫీ ఇస్తానది ఇంట్లో ముగ్గురు అన్నారా నలుగురు ఉన్నారా గెట్టు పెడతావు. ఉన్న ఉన్న రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మొత్తం రుణం ఖతం చేసిండు. మీరు ఏం రుణమాఫీ చేస్తారు సార్? ఇది మా రైతులకు గోస పుచ్చుకుంటారు. బుక్కని బుక్కని నీళ్లు తాగి ఎండల వానల బుక్కె బుక్కె నీళ్లు తాగి గోసపడతావు నువ్వు. ఏమో ఏమో కాంగ్రెస్ ప్రభుత్వం ఏది ఇది లంగ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వమే లంగ ప్రభుత్వం. ఏం ఏం చేసినావు? పావుల మందం చేయలే,
అందరు ఓటు పెట్టిరు. రేవంత్ రెడ్డి రెండు లక్షలు చేస్తా అని మాకు మోసం చేసి ఓటు వేయించుకొని గెలుచుకున్నాడు.
మొత్తం చేయాలి. రెండు లక్షలు మోసం చేసి బుక్కి
ఆ పుట్టిండు. ఇప్పుడు ఎందుకు చేస్తలేడు రేవంత్ రెడ్డి? ఆ ఆయన మంది కొరకైనా చేసింది, ఆడ మోసం చేసి గెలిచిండా?
బుక్కి చిడి ఒకటి
అందరికి రెండు లక్షలు పడాలి మాఫీ.
రైతు బంధు రైతు బంధు అని రైతు బంధు ఇటు తిప్పిండు, అయ్యా ఇటు తిప్పిండు, రుణమాఫీకి తిప్పిండు, రైతు బంధు ఇటు తిప్పిండు. అటు గుద్దలేక లేవలేక
ఆడలకు బస్ అడిగినారా? రేవంత్ రెడ్డి కాడ బస్ ఎందుకు ఫ్రీ పెట్టి?
మాఫీ చేయాలి రైతు రుణాలు వెంటనే, మాఫీ చేయాలి రైతు రుణాలు వెంటనే, మా- మాఫీ చేయాలి రై- అప్పు తీ- వెంటనే, మా- మాఫీ చేయాలి రైతు రుణాలు వెంటనే, రైతులందరి రుణాలు వెంటనే, ప్రభుత్వం చే- ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రై- రుణమాఫీని వెంటనే మాఫీ చేయాలి అందరూ. మాఫీ.
రైతుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి నశించాలి. ప్రభుత్వ అధికారుల మొండి వైఖరి
మాఫీ చేయాలి రైతుల రుణాలు వెంటనే, మాఫీ చేయాలి రైతుల రుణాలు వెంటనే, మాఫీ చేయాలి రైతు రుణాలు వెంటనే. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రుణమాఫీ వెంటనే అమలు చేయాలి. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రైతుల రుణాలు వెంటనే మాఫీ చేయాలి. రైతుల రుణాలను వెంటనే మాఫీ చేయాలి. రైతుల రుణాలను వెంటనే. ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం ముప్పై మూడు కోట్ల రూపాయలు వెంటనే మాఫీ చేయాలి. ప్రభుత్వం వేస్తానన్న ముప్పై ఒక్క కోట్ల రూపాయలు వెంటనే మాఫీ చేయాలి. నలభై రెండు లక్షల మంది రైతులకు రుణాలు వెంటనే మాఫీ చేయాలి. రైతులకు రుణాలు వెంటనే మాఫీ చేయాలి. రైతులు తీసుకున్న రుణాలను వెంటనే మాఫీ చేయాలి. రైతులు తీసుకున్న రుణాలను వెంటనే. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వ అధికారుల మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. రైతుల పట్ల వ్యవహరిస్తున్నటువంటి తీరును వెంటనే.